లోబడిన వాడిని అంటున్నాడు. మనము కూడా అండి అధికారానికి లోబడి ఉండాలి. దేవుని స్తోత్రం. అట్లాగే మన మీద అంట వాక్యము అధికారము గలదుగా ఉండాలంట. మన మీద వాక్యము అధికారము గలదుగా ఉండాలంట. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు అధికారం, నా మీద అధికారం ఎవరు తెలుసా? నా ప్రభు అయిన యేసుక్రీస్తు. సామెతలు 3:6 అనుకుంటే ఒకసారి చూడండి. సామెతల గ్రంథం 3 అధ్యాయం 6 వచనం. సామెతల గ్రంథం 3 అధ్యాయము 6 వచనం.
నీ ప్రవర్తన అంతటి యందు
నీ ప్రవర్తన అంతటి యందు
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
ఆయన అధికారమునకు, అధికారం అంటే నా మీద అధికారం, నా ప్రవర్తన మీద అధికారం.
ఒప్పుకొనుము.